Hello everyone, welcome to S N vlogs. ఈరోజు మనం వీడియోలో పచ్చడి చేయబోతున్నామండి. దానికోసం నేను ఫోర్ టొమాటోస్ తీసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాను. నా దగ్గర పండుమిర్చి ఉంది, దీని బదులు మీరు ఎండుమిర్చిని తీసుకోండి. ఇప్పుడు మనకు దీంట్లోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతకాయ పచ్చడి అండి. చింతకాయ తొక్కు కూడా అంటారు మా వైపు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి యాడ్ చేసుకున్నాను. కడాయి వేడెక్కగానే two tablespoon oil add చేసుకున్నాను. ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, తర్వాత పండుమిర్చి యాడ్ చేసుకున్నాను అండి. టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ గ్లాస్ చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకున్నాను. మంచి ఉడకాలి కాబట్టి మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత నేను వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మంచిగా ఉడికించుకున్నాను అండి. ముందుగా తొక్కును వాటర్లో ఇలా నానబెట్టేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లబడగానే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు మిక్సీ జార్లో మనము చాలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా ఉండవలసిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి ముందుగా మనం నానబెట్టుకున్న చింతకాయ తొక్కును యాడ్ చేసుకున్నాను అండి. One and half tablespoon తీసుకున్నాను నేనైతే. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మా ఊరు పల్లెటూరు ఫేమస్ అండి ఇది వచ్చేసి. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. Thanks for watching.